శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రమాదం పొంచి ఉంది బిడ్డ. నీ జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నారు. వారు నిన్ను ముంచేయాలని చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే షాక్ అవుతావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారంటే, బిడ్డ, నీ జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నారమ్మా, చాలా జాగ్రత్త. నిన్ను మోసం చేసే అవకాశం ఉంది. ఆలస్యం చేయకుండా వెంటనే వింటావా? నీ సాయి మాటలు కొట్టి పారేయద్దమ్మా. ఇక నువ్వు ఇలా కొట్టి పారేస్తే నువ్వు జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. జాగ్రత్త తల్లి. ఇక నా బిడ్డలందరూ కూడా ఎలాంటి కీడు జరగకూడదని పరుగు పరుగున నీకోసం ఈ సందేశం తీసుకువచ్చిందమ్మా అంటే వచ్చాను తల్లి. వింటావా? నేను నీకు రక్షణ వలయంగా ఉంటాను. నిన్ను ఎవరైనా తాకాలంటే, నీ దగ్గరికి రావాలన్నా సరే రాలేరు తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకంటే నన్ను ఎవరూ దాటి నీకు హాని తలపెట్టలేరు. నువ్వు సంతోషంగా ఉండమ్మా. నువ్వు ఎంతో కాలంగా సజావుగా ప్రశాంతంగా సాగిపోతున్న నీ సంతోషకరమైన జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. జాగ్రత్త తల్లి. ప్రశాంతంగా ఉన్న నీటిలో ఒక రాయి విసరగానే అల్లకల్లోలంగా మారిపోతుంది కదా, అలానే నీ జీవితంలో కూడా అల్లకల్లోలం రాబోతుంది తల్లి. ఏమరపాటుగా ఉండొద్దు. నిన్ను హెచ్చరించాలని నీ ముందుకు వచ్చాను. ఎంతో ప్రశాంతమైన జీవితం తల్లి నీ చేతులారే నాశనం చేసేస్తున్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు. చెప్పుడు మాటలు వినవద్దు. నీ కుటుంబంలో నిన్ను అంటే నీ చేతే చిచ్చు పెట్టేస్తున్నారు తల్లి. అలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎవరు బాబాని అడుగుతున్నావు కదా, అసలు వారి వల్ల నా జీవితంలో ఏం జరగబోతుంది? అలాంటి వాళ్ళని నేను ఎలా గుర్తించాలి? అయినా కానీ నేను ఎవ్వరికీ కూడా హాని చేయలేదు కదా బాబా. ఎలాంటి ద్రోహం కూడా నేను తలపెట్టలేదు కదా తండ్రి. కలలో కూడా ఎవ్వరికీ కూడా హాని జరగాలని అనుకోలేదు కదా. మరి అలాంటప్పుడు నన్ను ఎవరు మోసం చేస్తారు తండ్రి? నాకు ఎవరు హాని తలపెడతారు? వీలైనంత వరకు అందరికీ నేను సహాయమే చేశాను, ఎలాంటి కీడు చేయలేదు. మీకు కూడా తెలుసు కదా తండ్రి. మరి ఎందుకు నాకు ఈ కష్టాలు అని నీ మనసులో ప్రశ్న మొదలైంది కదా.
అందుకు సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. చూడమ్మా, మోసం చేసేవారికి మంచివారైనా చెడ్డవారైనా ఎలాంటి మార్పు వారికి ఉండదు. నువ్వు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతావో వారి చేతిలోనే దారుణంగా మోసపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మోసం చేయాలని ఆలోచన మాత్రమే మోసగాళ్ళకు ఉంటుందమ్మా. వారికి నువ్వు ఎంత సహాయం చేసినా సరే అవి ఏవి కూడా వారు గుర్తించరు. వారు కేవలం నిన్ను మోసగించడానికి నీతో ఉంటారు. నిన్ను మోసం చేసి నిన్ను ముంచేసి ఇక వారు వెళ్ళిన దారి వారు వెతుక్కుంటూ ఉంటారమ్మా. నీకు అసలు కనిపించకుండా మాయమైపోతారు. వాళ్ళు ఎలా వస్తారో తెలుసా? నీకు పరిచయం ఉన్న వాళ్ళలాగా వస్తారు, లేదంటే నీతో ఏదో ఒక పని ఉన్నట్లుగా నీతో వస్తారు, నీకు అవసరం తీరుస్తున్నట్లుగా వస్తారు తల్లి. ఆ అవసరం వచ్చేలా వాళ్ళే తయారు చేస్తారు. నీకున్నటువంటి అవకాశాలు ఇస్తామని కూడా వస్తారమ్మా. నువ్వే ఆలోచించు, వీటిలో ఏదో ఒక దాంట్లో నువ్వు మోసపోతావు కదా. నీ దగ్గర ధనం లేదంటే ఆర్థిక సహాయం చేస్తాను వస్తారు, మరియు సహాయాన్ని పొందకుండా ఉంటావా? ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు, నీకు ఉద్యోగం ఇస్తానని వస్తారు, మరి మోసపోవడానికి అవకాశం ఉంది కదా. అందుకే చెప్తున్నాను బిడ్డ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. వీళ్ళంతా ఏదో ఒక దారిలో నీ దగ్గరికి వస్తారు తల్లి. నిన్ను కేవలం మోసం చేయడానికి మాత్రమే, నీ జీవితం నాశనం చేయడం మాత్రమే వస్తారు. ఎవ్వరి మాటలు కూడా అమాయకంగా నమ్మి మోసపోవద్దమ్మా, జాగ్రత్త. అందరూ నీలానే ఉండరు కదా, కొందరు మాత్రమే అలా మోసం చేయడానికి ఉంటారు, మోసం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళకి పాపపుణ్యాలు ఉండవమ్మా. వారికి తెలియని విషయం ఏంటంటే ఈ మోసం చేసే వాళ్ళు చిట్ట చివరికి కష్టాలు అనుభవిస్తారు. అలాంటి కష్టాలు వాళ్ళు అనుభవించరు. ఎందుకు బ్రతుకుతూ అంటే ఎలాంటి కష్టం వాళ్ళు అనుభవిస్తారంటే ఎందుకు బ్రతుకున్నానో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అలాంటి కష్టాలు అనుభవిస్తారు బిడ్డ. నువ్వు జాగ్రత్తగా ఉండవు. ఎందుకంటే నీ మోసం చేసేవారు నీ చుట్టూ చాలామంది ఉంటారు. నువ్వేమో అమాయకంగా అందరూ మంచివారే నమ్మేస్తున్నావు, కానీ అందరూ నీలాగే ఉండాలి లేదు కదా. అబద్ధాలు చెప్పడం నీకు రాదు, మోసం చేయడం అంతకన్నా తెలీదు, ఎవరిని బాధ పెట్టడం నీకు ఇష్టం ఉండదు, అందరూ బాగుండాలని కోరుకుంటావు. ఈ ప్రపంచంలో ఉన్నవారు సమయానికి అనుగుణంగా వెళ్ళేవారు కొందరుంటే, అవసరానికి అబద్ధాలు చెప్పేవారు మరికొందరు, వారిని మోసాలతో ఇతరులతో మోసం చేసేవారు మరికొందరు. ఇలా రకరకాలుగా ఈ ప్రపంచంలో ఉంటారమ్మా. నువ్వేమో అందరినీ ఒకటిగానే చూస్తావు, అందరూ కూడా ఒకేలా ఉంటారని భ్రమపడుతూ ఉంటావు. ఇక నువ్వు ఆ భ్రమ నుంచి బయటికి రా తల్లి, లేదంటే చిక్కుల్లో పడతావు. సమస్యల్లో ఇరుక్కుంటూ నీ చేతులారా నువ్వే కష్టాలు కోరుకొని తెచ్చుకుంటావు తల్లి. ఇలా నువ్వు ఎలాంటి కష్టాల్లో సమస్యల్లో ఇరుక్కోకూడదని నేను ముందుగానే ఈ సందేశాన్ని తెచ్చానమ్మా. ఏ మాత్రం కూడా అజాగ్రత్త వద్దు. నీకు ఒక వ్యక్తి పరిచయం జరగబోతుంది. నువ్వు పని చేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, పరిచయం ఉన్న ఫ్యామిలీలో లేదా ఎక్కడైనా సరే పరిచయం అవ్వచ్చు. అంతే ప్రమాదం ఎప్పుడు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు.
ఎవరినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచమ్మా. నీ రహస్యాలు పంచుకోకు. నీకు ప్రమాదం పొంచి ఉంది బిడ్డ. నీకు తెలియగానే వారికి దూరం పెట్టమ్మా. తప్పకుండా నీకు సూచనలు కనిపిస్తాయి. నీ మనసే నిన్ను హెచ్చరిస్తుంది. జాగ్రత్తగా ఉండు, గొడవకు దిగకు, నిదానంగా అక్కడి నుంచి వెళ్ళిపో చాలు. అందరినీ అనుమానించాల్సిన పని లేదమ్మా. అందరినీ అనుమానించడం కూడా నేను చెప్పడం లేదు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండమంటున్నాను. అర్థమవుతుంది కదా బిడ్డ? నీ సాయి తండ్రి మాటలు విన్నావంటే అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఎలాంటి ప్రమాదం నుంచి కూడా నీకు అంటే నువ్వు ప్రమాదంలో పడలేవమ్మా. ఈ ఒక్క ప్రమాదం నుంచి నువ్వు గట్టెక్కు చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను కదా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి ఒక సందేశం అయితే మనకి అందించారు కదండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.